ఎస్సీ వర్గీకరణ మద్దతుగా సభలో పనిచేసిన పెద్దలు గౌరవనీయులు సూర్యమణి గారికి, మన సబ్బండ కులాల అధిపతి దళపతి నిమ్మ కృష్ణ గారికి, అదేవిధంగా జానయ్య యాదవ్ గారికి, సాగర్ గారికి, తెలంగాణ వెటరన్నకు పోతరాజు యాదవ్ గారికి, ఇక్కడ అందరి సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. నేను ఆదిలాబాద్ జిల్లా అడవి ప్రాంతం జిల్లా కుమ్మరంభీం జిల్లా ఆదివాసి బిడ్డలో జన్మించిన నేను ఒక మామూలు ప్రాంత సర్పంచ్ని. అక్కడ సర్పంచ్ల సమస్యలను బయలుదేరుస్తూ మొన్న వెంచర్లో మీటింగ్లో పెట్టినప్పుడు, ఆరు వేల మంది సర్పంచ్ పెట్టినప్పుడు కేసీఆర్ గారు పిలిచి సమస్య పరిష్కారం చేస్తాను చేయలేదు కాబట్టి నేను విజయనగరం యుద్ధమేటప్పుడు యాభై మంది సర్పంచ్లు నామినేషన్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో చేస్తే నన్ను అరెస్ట్ చేసి జైలు పెడితే సూర్యుడు సూర్యమన్న మందకృష్ణ మాదిగ తెలంగాణ విత్తలను కానీ ఆరు కృష్ణ కానీ కోదర కానీ అందరూ మద్దతు తెలిపి ఆ రోజుల్లో చెప్పడం జరిగిందని చెప్పి మనం చేస్తూ, అదేవిధంగా నేను ఒక బీసీ బిడ్డగా రెండు వేల పద్దెనిమిదిలో బిఎస్సీ పార్టీగా ఎమ్మెల్యే వస్తే అందరూ కొందరు అరే ఈ ఎమ్మెల్యే పోటీ వస్తావా, పోటీలో పైసలు నేను మాట్లాడడం తప్ప నేను రూపాయి లేకున్నా నా ఎస్సీలో బీసీలో అందరూ కలిసి ఒక ఇరవై రెండు వేల ఓట్లు రావడం జరిగింది. అంటే మనం రూపాయి లేకున్నా ఇరవై రెండు ఓట్లు తెచ్చుకోగలిగాం. ఇవాళ మనం అన్ని సబ్బండ కులాలు అందరం కలిసి మన ఓటు మనం వేసుకుంటే మనం చట్టసభలు ఉండగలుగుతామని చెప్పేసి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఈ వేదికను నల్ల షర్ట్ వేసుకొని సూర్యమన్న ముప్పై సంవత్సరాల నుంచి సబ్బండ కులాలు కానీ, ఇలా స్థానిక సంస్థలు సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఇలా వేరే కుల సంఘాలు కావచ్చు, వాళ్ళ డేటా తీసి ఇలా అందరినీ ఏకం చేయడం జరిగింది సూర్యమన్న. అదేవిధంగా మనం గట్టిగానే పనిచేస్తున్నాం సూర్యమన్న ఇప్పటికీ. అదేవిధంగా మరి వారిని మనం అందరూ అభినందించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ, అదేవిధంగా ఇవాళ బీసీల కొరకు అధికార పార్టీలో ఉండి తీన్మార్ మల్లన్న ఇలా విఎన్ మంత్రి గారు కానీ జానయ్య గారు కానీ ఇలా రాబోయే సీటు నాలుగు సంవత్సరాలకు బీసీల సీట్ అని గట్టిగా చెప్తుందంటే అది ఒక అభినందించవలసిన అవసరం మనం చెప్పాల్సిన అందరం గట్టిగా. అంటే అది ఆందోళన మాట్లాడేవారు ఇప్పటి వరకు అన్ని పార్టీలు ఉన్నారు కానీ పార్టీలు పదవులు పొందడం తప్ప పదవులు అయిన తర్వాత మళ్ళీ బీసీలు కొట్లాడుతున్నారు. అదేవిధంగా ఇలా మందకృష్ణ మాదిగ అన్న మనం మేము గ్రామీణ ప్రాంతాలు ఉన్నాం. ఇలా ఒక ఎస్సీ అంటే చెప్పులు కుడతాడు, సీపులు సీపులు కొడతాడు, దప్పు కొడతాడు, చావు తప్పు, పెళ్లి తప్పు. అలాంటి వాళ్ళను ఇలా బావి కాడ ఇల్లు పోసుకుంటే దూరం నుంచి రకరకాల కులాల వాళ్ళను ఇలా ఎంతో దూరం ఉండి కొన్ని సంవత్సరాలు దాదాపు అన్నం పెడితే పెళ్ళిళ్ళకేస్తే దూరంకి నీళ్లు పోతురు, దూరంకి అన్నం పోతురు. అలాంటివి ఇవాళ కృష్ణన్న ఇవాళ పాదయాత్రను, సైకిల్ యాత్రను ఇవాళ మాదిగలందరూ ఏకం చేసి చైతన్యవంతం చేసి ఇవాళను అంబేద్కర్ తర్వాత నాకు అంబేద్కర్ కృష్ణన్న గుర్తుకొస్తాడు. అంబేద్కర్ మహానుడు ఎక్కడే ఉన్నాడు కానీ ఇలా కృష్ణన్న అంబేద్కర్ గుర్తుకొస్తాడు. మనం రేపు జరగబోయే ఎమ్మెల్యే గెలవచ్చు, ఎంపీలు గెలవచ్చు, స్థానిక సంస్థలు సర్పంచ్ గెలవడం అనేది సాధ్యం కాదు. నేను సర్పంచ్ అనేటైన వ్యక్తి సబ్బండ కులాలతో సంబంధాలు ఉంటాయి, సబ్బండ కులాలకు సంబంధించిన సమస్య పరిష్కారం చేస్తాం కాబట్టి సర్పంచులంతా రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల అరవై మంది సర్పంచులు ఉన్నారు. రేపు జరగబోయే కృష్ణన్న చేసింది మంద కృష్ణన్న, మంద అంటే కృష్ణన్న అంటే మంద. ఒక గొర్రెల మంద ఉంటే ఒక తోడేలు వచ్చి ఒకటే ఉంటే ఎత్తుకుపోతుంది, కానీ మంద ఉన్నది ఏ తోడేలు కానీ ఏ పులి రాదు. మన సబ్బండ కులాలందరూ లేకపై మంద కృష్ణన్నకు మాదిగా మంద కృష్ణన్నకు రేపు ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు మనం లక్ష తప్పులు కాదు లక్షలాది మంది సబ్బండ కుల కళ్ళు రావాలని చెప్పి మనం చేస్తున్నాను. అందరం ఐకమత్యం ఉండి చేస్తేనే రేపు జరగబోయే చట్టసభల్లో ఎస్సీ ఎస్టీ బీసీలంతా రేపు కాబోయే సీఎం సీట్ కూడా మనమే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం మండలాల జిల్లాలలో సమావేశం ప్రెస్ మీట్ పెట్టి రేపు మందకృష్ణకు మద్దతుగా చలో హైదరాబాద్ మద్దతు తెలుపాలని చెప్పేసి మనం పిలుపునియాలని చెప్పి మనం చేస్తూ జై హింద్.